హలో అండి, అందరికీ నమస్కారం. తమ్నైల్లో చూసినట్లు కోవిడ్ మళ్ళీ వస్తుందా? కోవిడ్ వస్తే ముందు కోవిడ్ కంటే సివియారిటీ ఎక్కువ ఉంటుందా? ప్రెసెంట్ కోవిడ్ వైరస్లో వస్తున్న వేరియంట్స్ ఏంటి, వీటి లక్షణాలు ఏంటి, మనం వీటిని ఎలా నివారించవచ్చు? ఒక 2 డేస్ నుంచి కోవిడ్ వైరస్ అని చాలా వీడియోస్ వస్తున్నాయి కదండి సోషల్ మీడియాలో. సో ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్గా COVID first wave and second వేవ్లో యాక్టివ్గా వర్క్ చేసిన ఒక డాక్టర్గా నా ఒపీనియన్ ఏంటి, ఈ ప్రజెంట్ వేరియంట్ గురించి, ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. హాంకాంగ్ అండ్ సింగపూర్లో ఈ new variants of COVID start అయ్యాయండి. ఒమిక్రాన్ వేరియంట్సే దాంట్లో సబ్ వేరియంట్స్ స్టార్ట్ అయ్యాయి. హాంకాంగ్ మనకి ఈ కోవిడ్ కేసెస్ 11,100గా రికార్డ్ చేసిందండి ఏప్రిల్ లాస్ట్ వీక్లో. కానీ మే మొదటి వారానికి 14,200గా రికార్డ్ చేసింది. అంటే 11,100 కేసెస్ నుంచి ఏప్రిల్ లాస్ట్ వారంలో మే మొదటి వారానికే 14,200 కేసెస్ వరకు అయిపోయాయి అనమాట. సో కేసెస్ సిగ్నిఫికెంట్గా పెరిగాయి కదా. ఈ కేసెస్లో JN1 variant of Omicron అనేది ప్రధానమైందండి. కోవిడ్-19 కూడా లాస్ట్ వేవ్ చూసినప్పుడు ఒమిక్రాన్ వైరస్సే అది. సో దాంట్లో ఒక సబ్ వేరియంట్స్ అనమాట ఇవి JN1 అనేది. ఈ JN1లో మళ్ళీ సబ్ వేరియంట్స్ ఉన్నాయి, LF7, NB1.8. ఈ వేరియంట్స్ సింగపూర్లో ఎక్కువగా కనిపిస్తున్నాయండి. XEC అని ఇంకొక వేరియంట్ ఉంది, ఇది యూరోప్లో ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ LP8.1 ఈ వైరస్ మనకి USAలో కనిపించింది అనమాట. సో ఇవి వేరియంట్స్. ఇప్పటికే మనం JN1, LF7 వంటి కొత్త వేరియంట్ల గురించి విన్నాం కదా. అసలు ఇవి ఎలా వస్తాయో మీకు తెలుసా? ప్రతిసారి వైరస్ బాడీలో రెప్లికేట్ అవుతుంటే కొన్ని చిన్న మ్యుటేషన్స్ జరుగుతాయి. ఇవే కొన్నిసార్లు వైరస్ ని మరింత బలమైనదిగా మారుస్తాయి అన్నమాట. ఇవి ఇప్పుడు వేరియంట్ ఆఫ్ కన్సర్న్ గా మారుతుందన్నమాట. అలాగే JN1 కూడా ఒమిక్రాన్ నుండే తయారైంది. అందుకే వైరస్ ఎప్పటికప్పుడు మార్చుకుంటూ మనకు కొత్త రూపాల్లో కనిపిస్తుంది అనమాట. ప్రాబ్లం ఏమంటే ఇలా వైరస్ కొత్త రూపాల్లో కనిపించినప్పుడు మనం ఆల్రెడీ తీసుకున్న వ్యాక్సిన్స్ ఉంటాయి కదా, అవి మనం పర్టికులర్ వేరియంట్స్ కోసం తీసుకుంటాం అనమాట. ఇలా కొత్త వైరస్ ఫామ్ అయినప్పుడు ఆ వ్యాక్సిన్ ఎఫికసీ అంటే అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది మనం కరెక్ట్గా చెప్పలేం. అందుకే కొత్త వేవ్స్ వచ్చినా లేకపోతే పాండమిక్స్ కానీ వచ్చినా కూడా మనము అర్లియర్ వ్యాక్సిన్స్ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనేది మనకు టైమే చెప్తుందన్నమాట. సో వీటి లక్షణాలు ఎలా ఉన్నాయంటే ఆల్మోస్ట్ ముందు కోవిడ్లో మనం ఏం ఫేస్ చేసామో అవే లక్షణాలు ఉన్నాయండి. దగ్గు, జ్వరము, గొంతు నొప్పి, శ్వాస సంబంధించిన సమస్యలు, నోస్ బ్లాక్ అవ్వడం, కోల్డ్, జలుబు, ఓకే, ముక్కు మూసుకుపోవడం, వాసన కోల్పోవడం, స్మెల్ లేకుండా ఉండడం, బాడీ పెయిన్స్, అలసట, నీరసం రావడం, తలనొప్పులు రావడం, బ్రెయిన్ ఫాగ్ అంటే ఒక్కసారిగా బ్రెయిన్ పని చేయకుండా ఏదో బరువుగా ఉన్నట్టు ఉండడం, లేదా డయేరియా, ఇవన్నీ దీని సిమ్టమ్స్ అన్నమాట. ఆల్మోస్ట్ ముందు వేరియంట్స్ లాగే ఈ సిమ్టమ్స్ కూడా వస్తున్నాయి. చాలా సీరియస్గా అందరూ భయపడేటట్లు లేవండి, ఎందుకంటే హాస్పిటల్ అడ్మిషన్స్ తక్కువే ఉన్నాయి. కేసెస్ సడన్ గా పెరిగినా కూడా ఈవెన్ హాంకాంగ్ అండ్ సింగపూర్లో కూడా అడ్మిషన్ శాతం తక్కువే ఉందన్నమాట.
కోవిడ్ పూర్తిగా తగ్గిపోయాక కూడా చాలా మందికి కొన్ని లక్షణాలు మిగిలిపోతున్నాయండి. దీన్నే లాంగ్ కోవిడ్ అంటారు. ఇప్పుడు ప్రజెంట్ కోవిడ్ లక్షణాలు కొంచెం సిమిలర్గా ఉన్న వేరియంట్స్ వేరవచ్చు, సివియారిటీ తగ్గచ్చు, ఇన్ఫెక్టివిటీ పెరగచ్చు, అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేది పెరగచ్చు, హాస్పిటల్ అడ్మిషన్స్ తగ్గచ్చు, ఇలా కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. కానీ లాంగ్ కోవిడ్ ఇప్పటికీ కొంతమందిలో ఉందండి. దాని ఎఫెక్ట్స్ చాలా మంది అనుభవించారు, ఇంక్లూడింగ్ డాక్టర్స్. చాలా మంది డాక్టర్స్ని కూడా మనం కోల్పోయాం. ప్లస్ లాంగ్ కోవిడ్ లక్షణాలు చాలా మందిలో వచ్చాయన్నమాట. వీటిలో కూడా వాసన రాకపోవడం, రుచి ఉండకపోవడం, శరీరం అలసిపోవడం, లేదంటే తల తిరుగుతూ ఉండడం, బలహీనంగా ఉండడం, ఇలాంటివన్నీ చాలా నెలలు కనబడతాయి కోవిడ్ తర్వాత. ఇంకా కోవిడ్ కాంప్లికేషన్స్ గురించి చెప్పాలంటే హార్ట్లో క్లాట్స్ అవ్వడం, లేదా ఏవాస్కులర్ నెక్రోసిస్ అంటాము, అంటే మన బోన్స్లో ఉండే చిన్న బ్లడ్ వెజల్స్ బ్లాక్ అవ్వడం వల్ల హిప్ బోన్ డీజనరేట్ అయిపోవడం, హిప్ రీప్లేస్మెంట్స్ కూడా చేయించుకున్నారు చాలా మంది నాకు తెలిసిన డాక్టర్స్ కూడా. సో కోవిడ్ వచ్చిన తర్వాత కూడా, ఈవెన్ if mild COVID వచ్చిన తర్వాత కూడా దాని రికవరీ మీద కూడా మనము కాన్సన్ట్రేట్ చేయాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. అందుకే ఈ పాయింట్ చెప్పాను మీకు. ఇప్పుడు ఇండియాలో ఏం జరుగుతుందంటే ప్రస్తుతానికి 257 కేసెస్ రికార్డ్ అయ్యాయండి. అందులో 69 కేసెస్ కేరళలో ఉన్నాయి, 44 కేసెస్ మహారాష్ట్రలో ఉన్నాయి, 34 కేసెస్ తమిళనాడులో వచ్చాయి ఇప్పటి వరకు అయితే. చాలా వరకు హాస్పిటల్ అడ్మిషన్స్ అవసరం లేదు. ప్లస్ టెస్ట్ కూడా ఇంకా చేయట్లేదు, కోవిడ్ టెస్ట్ కూడా చేయట్లేదండి యాక్టివ్గా గవర్నమెంట్. ఇప్పుడిప్పుడే ఇండియాకి స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా మనకి ఇన్ఫ్లుయెన్జా లాంటి సిమ్టమ్స్ అంటే కోల్డ్, కాఫ్, జ్వరం వచ్చినప్పుడు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కానీ ట్రీట్ చేస్తున్నారు. కోవిడ్ టెస్ట్ ఇంకా యాక్టివ్గా గవర్నమెంట్ స్టార్ట్ చేయలేదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ అయితే డిస్కషన్స్ జరుపుతోంది. మన National Centre for Disease Control NCDC అంటారు, అండ్ ICMRతో వీళ్ళందరితో గవర్నమెంట్ డిస్కషన్స్ జరుపుతోందనమాట. సో లాస్ట్ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల ప్రజెంట్ వేరియంట్తో ప్రొటెక్షన్ ఉంటుందా అంటే చెప్పలేమండి. ఎందుకంటే లాస్ట్ కూడా JN1 వేరియంటే వచ్చింది. కానీ ఇప్పుడు వస్తున్న LF7 and NB1.8 వేరియంట్స్కి ఎంత ప్రొటెక్షన్ ఉంటుందో మనం చెప్పలేము. కానీ ఇప్పటివరకు అయితే ఈ కోవిడ్ వ్యాక్సిన్ ప్రొటెక్ట్ చేసింది మనల్ని చెప్పాలి. సో ఈ వ్యాక్సిన్ ఎఫికసీ కూడా మనకు కొత్త కదా, లాస్ట్ 5 years back మనం తీసుకున్నాం బూస్టర్ డోసెస్. ఈ 5 years, 3 years, 4 years వరకు ఈ ప్రొటెక్షన్ ఇచ్చిందనే చెప్పాలి. ఆ ప్రొటెక్షన్ స్లోగా తగ్గినప్పుడు కూడా ఈ వేరియంట్స్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. లాస్ట్ సెకండ్ వేవ్ అప్పుడు కూడా మన కోవిడ్ ఎండ్ అయ్యేటప్పుడు చాలా వేరియస్ అదర్ వైరసెస్తో కూడా పాజిటివ్ వచ్చిందండి. దీన్నే క్రాస్ రియాక్షన్ అంటారు. సో కోవిడ్ కేసెస్ చాలా మైల్డ్గా అయిపోయినప్పుడు టెస్ట్ చేయడమే ఆపేసాం, ఎందుకంటే వేరే వైరస్తో కూడా రియాక్ట్ అయ్యి అవి కూడా పాజిటివ్ వస్తున్నాయని. సో ఇప్పుడు ఇంకా కోవిడ్ టెస్ట్ యాక్టివ్గా బిగిన్ అయితే చేయలేదు. సో మన కేసెస్ సివియారిటీని బట్టి, అడ్మిషన్స్ బట్టి, డెత్ రేట్ బట్టి గవర్నమెంట్ యాక్షన్స్ తీసుకుంటుంది. ట్రావెల్ విషయానికి వస్తే సింగపూర్, హాంకాంగ్ ఇలా వెళ్ళేవారు క్రౌడెడ్ ప్లేసెస్ అవాయిడ్ చేయండి. మాస్క్ ధరించడం, హ్యాండ్ వాషింగ్ చేసుకోవడం ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. ప్రస్తుతానికి ఇండియాలో అలాంటి మ్యాండేటరీ రూల్స్ అయితే గవర్నమెంట్ పెట్టలేదు. కానీ మీరు క్రౌడెడ్ ప్లేసెస్ అంటే జనాభా ఎక్కువగా ఉండే చోటుకు వెళ్ళినప్పుడు బెటర్ మీరు మాస్క్ ధరించడం, హ్యాండ్ వాష్ అప్పుడప్పుడు చేసుకోవడం, మీకు కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, డాక్టర్స్ ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఈ కోవిడ్ వైరస్ గురించి, ప్రజెంట్ కోవిడ్ వేరియంట్ గురించి ఫాలో అవుతూ ఉండడం, ఇలాంటివన్నీ చేయండి. ఎస్పెషల్లీ పిల్లలు, ఎల్డర్లీ పేషెంట్స్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు, మల్టిపుల్ కోమార్బిడిటీస్ అంటాం, అంటే షుగర్, బీపీ, ఆస్మా ఇలాంటివన్నీ రెండు పైన ఉన్న వాళ్ళకి కానీ, టాబ్లెట్స్ ఎక్కువ తీసుకుంటున్న వాళ్ళు కానీ జాగ్రత్త వహించండి. కోవిడ్ మన జీవితాల్లో చాలా మార్పులు తీసుకొచ్చిందండి. చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోయారు, అర్నింగ్ మెంబర్స్ ఆఫ్ the ఫ్యామిలీస్ని కోల్పోయారు. ప్లస్ మన లైఫ్ స్టైల్లో కూడా చాలా మార్పులు అయ్యాయి. మాస్క్, శానిటైజరు లేదా సామాజిక దూరం పాటించడం ఇవన్నీ మన రోజువారీలో ఒక భాగం అయిపోయాయి. మనమే ఎక్కువ క్రౌడెడ్గా ఉండి ఎవరైనా మన పక్కన తుమ్మినా కూడా అయ్యో మాస్క్ వేసుకుంటే బాగుండేదే అనే థాట్ ప్రాసెస్ ఇప్పుడు మనలో మొదలైందనమాట. ఆఫీస్కి బదులుగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు చాలామంది. కుటుంబంతో గడిపే సమయం ఎక్కువైంది. ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడం వల్ల ఫ్యామిలీ వాల్యూస్ పెరిగాయి ఆ లాక్డౌన్ పీరియడ్లో. హెల్త్ పై కూడా కొంచెం ఎక్కువ ఫోకస్ అయింది. అప్పుడప్పుడు టెస్ట్ చేయించుకుంటున్నారు, హెల్త్ చెకప్స్ చేయించుకుంటున్నారు. సో ఈ చిన్న పాజిటివ్ చేంజెస్ అయితే జరిగాయి లాక్డౌన్ పీరియడ్లో. అన్నిటికంటే ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని మరింత విలువైనదిగా భావించడం ప్రారంభించామన్నమాట. కోవిడ్ పరిస్థితిలో మనం ఇంట్లో ఉండేటప్పుడు కూడా ఆరోగ్యాన్ని పట్టు విడవకూడదండి. రోజు కొంచెం వర్కౌట్, మంచి నిద్ర, తాజా ఆహారం, నీరు ఎక్కువ తీసుకోవడం ఇవన్నీ శరీరానికి రక్షణ, రికవరీ కూడా చాలా అవసరం అనమాట. సో ముందే మనము ప్రిపేర్డ్గా ఉండాలి. ప్రిపేర్డ్గా అంటే ఆక్సిజన్ సిలిండర్లు, మాస్కులు పెట్టుకొని కాదండి, మన శరీరాన్ని, మన బాడీలో ఇమ్యూనిటీని, రక్షణ వ్యవస్థని స్ట్రాంగ్ చేసుకోవాలన్నమాట. సో అంతేకాదు మనసు కూడా ప్రశాంతంగా పెట్టుకోవాలి. యోగా చేయడం కానీ, మెడిటేషన్, ధ్యానం చేయడం కానీ, పుస్తకాలు చదవడం కానీ, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం కానీ, ఇవన్నీ మన మానసిక ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాయి. సో ఇవన్నీ పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. పాజిటివ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, అలర్ట్గా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. నేను ఈ ప్రెసెంట్ కోవిడ్ వైరస్ గురించి మీకు అప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఉంటాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రస్తుతానికైతే ఎవరు పానిక్ అవ్వద్దు, భయపడాల్సిన అవసరం లేదు. అలాంటి సిచ్యుయేషన్ వస్తే తప్పకుండా నేను ఇంకొక వీడియో పెట్టి మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ప్రెసెంట్ కోవిడ్-19 గురించి లేటెస్ట్ అప్డేట్స్తో ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తుంటాను. నేను మీ doctor Chaitanya, MBBS, MD internal medicine, COVID specialist and diabetologist. మీరు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ డాక్టర్ చైతన్య.